Praise the Lord. ప్రభునందు అత్యంత ప్రియమైన ప్రియులకు ప్రభు పేరట వందనాలు. బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, ఆపత్కాలముందు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను. కీర్తన 86వ అధ్యాయము 7వ వచనము. మనం ఏ సమస్య గుండా వెళ్తున్నామో, ఏ ఆపద గుండా వెళ్తున్నామో, ఆ ఆపదను ఆ సమస్యను తీసుకొచ్చి యేసయ్య పాదాల చెంత పెట్టమని ఈరోజు దేవుడు మనకు చెప్తున్నాడు. కాబట్టి మనం ఏ సమస్య గుండా వెళ్తున్నామో, ఏ బాధ గుండా వెళ్తున్నామో, ఏ ఆపద గుండా వెళ్తున్నామో వాటన్నిటిని తీసుకొచ్చి యేసయ్య పాదాల చెంత పెట్టి మనం దేవుడి దగ్గర నుంచి మనం సమాధానాన్ని పొందుకునే విధంగా మనం ఎందుకు ఉండకూడదు? ఈరోజు ఎందుకని మనం ఆ ప్రయత్నం చేయకూడదు? ఏ ఆపదలు ఉన్నావో ఆ ఆపదను తీసుకొచ్చి యేసయ్య చెంత పెట్టు. ఖచ్చితంగా యేసయ్య మనకి జవాబిస్తాడు. ఈ వాగ్దానము ఈ దినమంతా దేవుడు మనకి నెరవేర్చునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కులుగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని ప్రభువా, మేము ప్రభు ఈ దినమంతయు మాకు తోడుగుండమని వేడుకొంచున్నాం. అయ్యా, మేము ఏ ఆపదల నుండి వెళ్తున్నాము, ఏ సమస్య గుండా వెళ్తున్నాము, వాటన్నిటి నుంచి మనం విడిపించి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. సహాయం చేసే దేవుడా, నీ ఎదుట పెట్టిన ప్రతి సమస్యను ప్రభువా మీరే నెరవేర్చమని సహాయం చేయమని వేడుకొంచు. అన్ని విషయాలు మీరు తోడుండమని ప్రభు, ఈ దినమంతా కావాల్సిన భద్రతను క్షేమాన్ని అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.